ప్రకాశం జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. పెద్దారవీడు మండలం మద్దలకట్ట సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. నూజివీడు నుండి శ్రీశైలం వెళ్తున్న ఆర్టీసీ బస్సు బోల్తా పడడంతో పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని 108 అంబులెన్స్లో దోర్నాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు 30 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
వాళ్ళు మార్కాపురమా?
అంటే ఎట్లుందో తెలియదు అన్న. వాళ్ళు ఆల్రెడీ పైకి ఎక్కిచ్చేస్తున్నారు బండి. ఇంకా నాకు ఇచ్చేసరికి ఇట్లా చేసి.
హలో.
కాలు కప్పుకోరా, కాలు కప్పుకో.
వాళ్ళు
కాలు కప్పుకోరా, కాలు కప్పుకో.